తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మతిభ్రమించి మాట్లాడుతున్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి నీది కాదని కాంగ్రెస్ నాయకులు రోహిత్ రెడ్డిపై మండిపడ్డారు. గురువారం తాండూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ప్రజాభవన్లో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి చేసిన సవాల్పై మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి జెడ్పీటీసీ దారాసింగ్, జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ మురళీగౌడ్, జిల్లా డీసీసీబీ డైరెక్టర్ రవిగౌడ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హబీబ్లాలా మాట్లాడుతూ మీడియా సమావేశంలో టీఆర్ఎస్ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మతిభ్రమించి మాట్లాడారని ఎద్దేవా చేశారు. నీటి జలాల ప్రాజెక్టుల అవినీతిపై కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన విచారణకు భయపడి ఎక్కడ తమ అవినీతి బయటపడుతుందో అని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుల మాజీ మంత్రులు కృష్ణ జలాలపై సాగునీరు అంటూ తెరపై నాటకం లేపారని అన్నారు. 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ చేసిన అవినీతిపై ప్రజలు తిరుగుబాటు చేసి టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పారని అన్నారు. ఇంత బుద్ధి చెప్పినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాట్లాడే అర్హత వారికి లేదని అన్నారు. 50 పైసల కాగితాల ప్రొసీడింగ్ పేపర్లు చూసి 40 సంవత్సరాలు చేయని అభివృద్ధి చేశానని ఫోటోలకి ఫోజులిచ్చారని అన్నారు. రోహిత్ రెడ్డి లాగా తాండూరులో భూములు అమ్ముకోలేదని, అక్రమ మైనింగ్లను ప్రోత్సహించి దాడులు జరపలేమని అన్నారు. గత ప్రభుత్వాలు ఇచ్చిన బైపాస్ రోడ్ కానీ, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కానీ, శ్మశాన వాటికల కాంపౌండ్ కానీ పూర్తి చేయడం లేదని అన్నారు. ఊరికి 50 లక్షల, వార్డుకు కోటి రూపాయలంటూ కాగితాలకే పరిమితం చేశారని, అవి నమ్మిన కాంట్రాక్టర్లు, కార్యకర్తలు ఇప్పటికీ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారని అన్నారు. ఒక ఎమ్మెల్యే వెంబడి ఉన్న వాళ్లను చెంచాగాళ్లని అంటున్న నీవు ఒక ప్రజాప్రతినిధిగా మాట్లాడే భాష కాదని అన్నారు. నీకోసం కష్టపడి నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు రోడ్డు పాలయ్యారని అన్నారు. నీవు తీసుకుని వచ్చిన అభివృద్ధి చెత్త కాగితాలపై తాండూరు పట్టణంలో ఏ చౌరస్తాలోనైనా అభివృద్ధిపై తాము చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జనార్దన్ రెడ్డి, రాజకుమార్ కొమ్ము, గోపాల్ రెడ్డి, వడ్డి శ్రీనివాస్, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులున్నారు.
పత్రికా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఇంకా ఒక 2 నెలలు అయింది ఇంకా మీరు ఓడిపోయి, ఇప్పుడే మేము అట్లా చేస్తాం ఇట్లా చేస్తామని ప్రగల్భాలు పలకడం మంచిది కాదు. ఇవన్నీ చేసే మీరు మొన్న ఓడిపోవడం జరిగింది, అంత ప్రజలకంతా తెలుసు. మీ దౌర్జన్యాలు మితిమీరిపోయినందుకే మేము ప్రజలు చీత్కరించారు. అప్పుడు కూడా మీ కాంగ్రెస్ కార్యకర్తలు భుజాన్ని ఎత్తుకొని నిన్ను గెలిపిస్తే నువ్వు వాళ్ళకి ద్రోహం చేశావనే కోపంలో మళ్ళీ కూడా ఇప్పుడు మీకు ఒక రుచి చూపించారు వాళ్ళందరూ కలిసి. ఇంకా కూడా మీరు బుద్ధి తెచ్చుకోకుంటే చాలా కష్టం. ఎన్ని కార్యక్రమాలు చేసినా అన్ని పేపర్ల మీద చేసినావు నువ్వు, ఏ కూడా ప్రజాక్షేత్రంలో చేయలేదు, అందరికీ తెలుసు. కోట్ల రూపాయలు తెచ్చినామంటే ఎక్కడ నీ కోట్ల రూపాయల వరకు టౌన్లో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడ జరగలేవు. డబ్బులు లేని ఓకే నువ్వు ప్రొసీడింగ్ చేస్తే అవి చెత్త కాగితాలే అంటారు, కానీ వీటిని మంచి కాగితాలు ఎవరు అనరు. డబ్బులు ఉంటే పని చేస్తే ఒక ప్రజలకు మంచి చేసిన వాళ్ళం అవుతాం, కానీ డబ్బులు లేని నీ ఒక ప్రొసీడింగ్స్ తెచ్చి మేము అది చేసినాం ఇది చేసినాం, మేము అన్ని తెచ్చినాం ఇది తెచ్చినాం అంటే ప్రజలకు అక్కరగానివి నువ్వు ఎన్ని తెచ్చినా వేస్ట్, అవి అన్ని పనికిరానివి చెత్త కాగితాల కిందికే వస్తాయి. కాబట్టి మీరు ఆ విధంగా స్పందించడం మంచిది కాదు. ఇక్కడ ఎమ్మెల్యేగా మనోహర్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి తాండూరు చాలా సున్సాన్గా ఉన్నది. ఎటువంటి దౌర్జన్యాలు కానీ ఎక్కడ వ్యాపారస్తులకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి సౌకర్యవంతంగా పాలన చేస్తున్నారు. అసౌకర్యం కలిగే పనులు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ చేసే ప్రసక్తే లేదని కూడా ఆయన ఎన్నో మీటింగ్లో చెప్పడం కూడా జరిగింది. ప్రజల కోసం పనిచేయడానికి వచ్చినాం మేము, కానీ ప్రజలకు పీడించుకోవడానికి కాదు, దోసుకోవడానికి కాదు. తాండూరు ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ అమ్ముకోనికి కూడా మేము రాలేము, మీలాగా మేము అమ్మం, మేము మంచి పాలన చేస్తాం, ప్రజల పాలన చేస్తామని కూడా ఎమ్మెల్యే గారు ఎన్నో మీటింగ్లో కూడా చెప్పిండు.
అన్నా నమస్తే నమస్తే.
వచ్చిన కార్యకర్తగా, చైర్మన్గా, జెడ్పీటీసీగా, ఒక డీసీపీ చైర్మన్గా ఎంతో మంచి పరిపాలన చేసినటువంటి మంచి ప్రజల కోసం పనిచేసిన నాయకుడు.
సరే సరే, ఏం లేదు, నేను మాట్లాడతా. ప్రెస్ మీట్లో ఉన్నా, నేను మాట్లాడతా.
కాబట్టి ఆయన మీద మీరు లేనిపోని మాటలు మాట్లాడితే ఇక్కడ ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో కూడా లేరు. చెంచాలు అన్ని చెంచాలు గంటలన్నీ నీ దగ్గరనే ఉన్నాయి, మా దగ్గర చెంచాలు లేరు, గంటలు లేరు. మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అది చేయడానికి ఆ కార్యకర్తలు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ అన్ని మాటలు కట్టిపెట్టుడు చెంచాలు గించాలు అనే మీరు ఇంటికి వచ్చి ఇంకా కూడా అన్ని ఇట్లనే అనుకుంటా పోతే మీకు ఇంకా ప్రజలు కూడా చీకొట్టి రాబోయే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరు ఇంకా థర్డ్ ఫోర్త్ ప్లేస్లో కూడా పోయే పరిస్థితులు ఉన్నాయి. మీకు ప్రజల మన్నన పొందడానికి పనిచేయండి, కానీ ఎవరో బురదలు 2 నెలలు అయింది, ఇప్పుడే మీరు బురదలుదామంటే మీరు 5 ఏళ్ల నుంచి చేసింది ఏం లేదు నువ్వు అందరికీ తెలుసు. చేస్తే ప్రజలు నీకే ఆదరిస్తుంది, నీకు ఆదరించలేరంటే నువ్వు అన్ని ప్రజలను మభ్యపెట్టి పనిచేసావు అనేది అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఇంకా కూడా మీరు బుద్ధి చేసుకోకుంటే చాలా కష్టం, ఇంకా ప్రజలు చీకొడతారు మిమ్మల్ని. కాబట్టి మనోహర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, ప్రజలకు అందరికీ తెలుసు, తాండూరు ప్రజలకు అందరికీ. ఆయన కష్టపడి పనిచేసే వ్యక్తి, ప్రజల కోసం పనిచేస్తాడు. మొన్ననే 100 కోట్ల రూపాయలు తెచ్చి గ్రామ గ్రామానికి కూడా 10-15 లక్షలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. రోడ్లకు కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్తో పోయి కూడా 4 లైన్ల రోడ్లకు కూడా ఆయన ప్రయత్నం చేసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. పక్కనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడి అన్ని నిధులు తాండూరు ప్రాంతానికి తీసుకొచ్చి తాండూరును అభివృద్ధి చేస్తానని ఆయన ఎన్నో మీటింగ్లలో చెప్తే కూడా మీరు ఈ విధంగా మాట్లాడడం సమంజసం కాదు. కొన్ని ప్రవర్తిస్తే మంచిగా ఉండదు. ప్రజల్లో మీరు ఇంకా చులకనైపోతే ఇప్పుడు ఎవరు లేకుండా ఇంకా కూడా ఎవరు లేకుండా అవుతారు. జాగ్రత్తగా పనిచేసుకుంటే మంచిదని హెచ్చరిస్తూ ఈ అవకాశం.
ఒక ప్రెస్ మీట్ చాలా విచిత్రంగా కనిపించింది. ఫస్ట్ ఒక 2-3 నిమిషాలు చూసిన తర్వాత ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదివేసినట్టు కనిపించింది. ఎందుకంటే ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే ఒక మంత్రి రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాల్సినటువంటి సందేశాన్ని ఎవరో స్క్రిప్ట్ రాస్తే చదివినట్టు అనిపించింది. ఇక దీని గురించి మనము బాగుండదని చెప్పేసి కొంచెం చూసి పక్కకు పెట్టడం జరిగింది. దాని తర్వాత ఎవరో నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా తప్పుడు కూతలు ఆయన మాట్లాడినంటే మళ్ళీ ఒకసారి చూడడం జరిగింది వీడియో. నిజంగా కూడా సరే, ఇప్పుడు కృష్ణా జలాల గురించి కానీ లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల మీద కూడా ఒక మంత్రి మాట్లాడే మాటకు రాష్ట్ర స్క్రిప్ట్ ఎవరో ఇస్తే చదివినట్టు కనిపించింది. కాబట్టి దాని విషయాలు మాట్లాడకుండా సూటిగా మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారికి కొన్ని అందరి తరఫున కొన్ని క్వశ్చన్స్, మీరు ఏం చేసిండ్రు అనుకుంటున్నారో మీరు ఏం చేయలేదో కొన్ని విషయాలు చెప్తాను, కొన్ని మాత్రమే. అట్లా చెప్తే ఒక రోజంతా అవుతుంది. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత కొన్ని విషయాలు, తాండూరులో మొదటగా ఈ రోడ్లు బాగలేవనే ఉద్దేశంతోనే అందరినీ గెలిపించారు. నువ్వు ఏ రోడ్ వేసినావు? దరిద్రంగా ఉన్నటువంటి గౌతాపూర్ నుండి కరణ్కోట వరకు నువ్వు రోడ్ వేయగలిగినవా 5 ఏళ్లలో? వికారాబాద్ నుండి తాండూరు రోడ్డు గుంతలమయమైంది, దరిద్రంగా ఉంది. ఈ రోజుకి కూడా ఆ రోడ్డు నువ్వు పూర్తి చేయగలిగినావు. నువ్వు శాంక్షన్ చేసింది కాదు నేను చెప్పేవి ఇవన్నీ కూడా ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, నువ్వు పనులు చేయించలేవి చెప్తున్నా. తాండూరులో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు వచ్చినటువంటి డాక్ బంగ్లా అని ఉంటుంది ఒకటి మనకి, ఇన్స్పెక్షన్ బంగ్లా. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత 5 సంవత్సరాల్లో దాంట్లో కిటికీలు తలుపులు ఎత్తుకపోయారు, కానీ ఉన్నదాన్ని కూడా నువ్వు చేపించలేకపోయినావు. ఇట్లా ఇంకా తీసుకుంటూ పోతే కోట్పల్లి ప్రాజెక్టుకు సంబంధించి ఎన్నికల ముందు హామీలు ఇచ్చినావు, దాని తర్వాత అసెంబ్లీలో స్పీచ్ ఇచ్చినావు, దాని తర్వాత 106 కోట్లు 108 కోట్లు ఒక ఆర్డర్ కాగితం చూపించినావు. ఒక్క గంప సిమెంట్ కానీ ఒక్క గడ్డపార వేసేసి ఏదన్నా రిపేర్ చేయగలిగినవా? జుంటుపల్లి ప్రాజెక్టుకు సంబంధించి మళ్ళీ ఆర్డర్ జీవోలు తీసుకొని వచ్చినావు, దాంట్లో ఎక్కడైనా కూడా రిపేర్లు చేయగలిగినావా? ఎంత దరిద్రం అంటే అది జుంటుపల్లిలో లాస్ట్ ఇయర్ ఒక తూము దగ్గర ఒక వాలు ఊడిపోతే దానికి రిపేర్ చేయకపోతే మొన్న మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దానికి చిన్న 8 లక్షల ఖర్చుతో అయ్యే పనికి నువ్వు 5 ఏళ్ల ఎమ్మెల్యే ఉండి చేయలేకపోయినావు.
ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. పేర్కంపల్లిలో ఈరోజు నేను పోయేస్తున్నా. పేర్కంపల్లిలో ఒక 5 సంవత్సరాల కిందటే శాంక్షన్ అయిన బ్రిడ్జ్ ఉంది. ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. ఆ బ్రిడ్జ్ నేను ఇవేమి కూడా మళ్ళీ చెప్తున్నాను, ఈ గౌరవ ఎమ్మెల్యే గారు ఒక 1600 కోట్లు ఏమో లెక్క చెప్పిండ్రు. నాకు తెలిసి 1600 కోట్లది నేను ఎప్పుడూ చూడలేదు. ఎలక్షన్ అప్పుడు ఏదో బుక్లెట్ ఇచ్చిండంట. నాకు తెలిసి పెట్రోల్ పంపులలో పెట్రోలు, బస్ కిరాయిలు, పాండవాల ఖర్చులు ఇవన్నీ మొత్తం తాండూరు రెవెన్యూ చెప్పినా మరి ఆయన డెవలప్మెంట్ చేసినా నాకు అర్థం కాలేదు. కానీ ఆ దాంట్లో అయితే ఇవి తీస్తే మరి ఎందుకు కంప్లీట్ కాలేదు అర్థం కాలేదు. ఇక ఎన్ని ఇనాగరేషన్స్ చేసినా కూడా అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఇనాగరేషన్ చేసినాం, మేము అప్రిషియేట్ చేస్తున్నాం అభివృద్ధికి. మరి దీని తర్వాత అంతకుముందు 2012-13 ప్రాంతంలో తాండూరుకు వచ్చినటువంటి అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ బైపాస్ రోడ్ ఇస్తే 5 సంవత్సరాల కింద అంతకుముందు ఆయన పూర్తి చేయలేకపోయిండు, నీవు 5 సంవత్సరాలు కూడా అది పూర్తి చేయగలిగినవా? ఐటీఐ కాలేజ్ శాంక్షన్ అయ్యి ఒక 8-9 సంవత్సరాలు అయిపోయింది. దానికి క్లాసులు తీసుకోవడానికి ఒక టెంపరీ బిల్డింగ్ నువ్వు చూపించగలిగినవా? ఎలక్షన్ కంటే ముందు తీసుకొని పోయి అక్కడెక్కడ జినుగుర్తి దగ్గర క్లాసులు స్టార్ట్ చేయడానికని ఏదో టెంపరీగా చేసినాం, దాంట్లో కూడా క్లాసులు స్టార్ట్ కాలే. మరి ఏం చేయగలిగినావు నువ్వు ఈ 5 సంవత్సరాల్లో? ఇంకా విచిత్రం ఏంటంటే విలియమున్ చౌరస్తా దగ్గర, అంటే నేను ఆయనతో పాటు చాలా రోజులు కూడా సహవాసం చేసినా కాబట్టి చెప్తున్నా, ఆ విలియమున్ చౌరస్తా దగ్గర ఒక కరెంటు పోల్ ఉంది, 4-5 మంది గుద్దుకొని పడ్డారట. నీవు 5 సంవత్సరాలకు ఆ పోల్ తీయలేకపోయినావు. నీ అడ్మినిస్ట్రేషన్ అనేది ఎంత పర్ఫెక్ట్ అనేది తాండూరు ప్రజలంతా చూసిండ్రు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టుకున్నది ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో కృష్ణా బోర్డును కాంగ్రెస్ ప్రభుత్వం దారాదత్తం చేసింది, ముఖ్యమంత్రి దారాదత్తం చేసిందని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వంలో జరిగిన వాస్తవాలు ఏంటనేదే మరి ఇంతకుముందు అసెంబ్లీలో పాయింట్అవుట్ చేయడం, మరి ఇప్పుడు కూడా నిన్న కూడా మీ యొక్క జాతకం ఏందో ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు అనేది మొత్తం ఇప్పి పెట్టి బట్టలు ఇప్పి పెడతా అసెంబ్లీలో అని చెప్పడం, దానికి టెంప్ట్ అయి మరి అందరూ తలతోక ప్రాణం వచ్చినట్టు ప్రతి ఒక్కరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనేది మేము వారికి కోరుతున్నాం. ఎందుకంటే కృష్ణా బోర్డును 10 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించి ఈరోజు ఏంటంటే గత పాలకులు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిండ్రు, అంత అయింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజు చేసింది ఏంటంటే తెలంగాణ అన్యాయం చేస్తున్నారనే ఉద్దేశంతో ఆంధ్ర పాలకులను తరిమి కొడదామనే ఉద్దేశంలో ప్రతి ఒక్కరం కలిసికట్టుగా ఉండి ఆ రోజు తెలంగాణను తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణను నీవు ఆ రోజు సోనియా గాంధీ కాలు మొక్కి నేను కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాను ఆ పార్టీని అని చెప్పి మోసం చేసి రాష్ట్రాన్ని ఈ 10 సంవత్సరాలు నీవు నీ కుటుంబం అధోగతి పాలు చేసి ఈరోజు 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ ప్రజలు నీకు బుద్ధి చెప్పడం జరిగింది. ఆ బుద్ధి చెప్పిన నీకు కానీ మరి నీ కొడుకు కానీ నీ బిడ్డకి కానీ నీ అల్లుడికి కానీ ఇంకా బుద్ధి రాలేదని ఉంది. ఏంటంటే మీరు చేసిన దౌర్జన్యాలన్నీ కావు. మరి ఇరిగేషన్ ప్రాజెక్టులో మొత్తం ముఖ్యమంత్రి గారు సిట్టింగ్ జడ్జిను కోరడం జరిగింది ఎంక్వైరీ కోసం. కానీ వారు చెప్పడం సిట్టింగ్ జడ్జి కాదు, రిటైర్డ్ జడ్జిను ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రిటైర్డ్ జడ్జి తోటి రాష్ట్రంలో జరిగిన అవినీతిని మేడిగడ్డ కానీ ఇతరత్ర కాళేశ్వరం కానీ ఏవేవైతే ఉన్నాయో ఇవన్నీ బయటికి తీయడం జరుగుతుంది. అది బయటికి తీస్తే మా పుట్టగతులు ఉన్నాయనే ఉద్దేశంలో మీ ఇష్టం వచ్చినట్లు మీరు మాట్లాడడం సమంజసం కాదు. మరి ఎన్నికల ముందు పాలమూరు రంగారెడ్డి మొత్తం అయిపోయింది, ఇక 1,50,000 ఎకరాలకు నీరు అందిస్తున్నారని చెప్పి నీవు మరి అందరూ ఈ రంగారెడ్డి జిల్లా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి తాండూరుకి వెళ్ళి కూడా బస్సులు నింపుకొని పోయారు. ఇదే రోహిత్ రెడ్డి బస్సులు నింపుకొని పోయి మరి ఏడుంది అది 1,50,000 ఎకరాలు ఇక్కడ తీసుకొని పోయి సర్వే ఏంటంటే ఎన్నికల ముందు జిమ్మికులు చేయడానికి తట్టేపల్లి గుట్ట మీద పోయి సర్వే చేపించి సర్వే నీళ్ళు వచ్చేస్తున్నాయి మీకు అంతా, ఇక సస్యశ్యామలం అవుతుంది, గుట్ట అంతా ఎర్రమట్టి అంతా మంచిగా అవుతుంది, మీకు నీళ్ళు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటి జూటాకోరు జూటా మాట చెప్పిన రోహిత్ రెడ్డి మరి ఈరోజు మా ముఖ్యమంత్రిని విమర్శించడం నీ స్థాయి కాదు, నీవు ఏమి లేదు. మరి ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం ఏదైతే ఉందో ఇప్పటి వరకు 5 సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు ఏంటంటే ఆయన ఇంతకుముందు చెప్పినట్టు ఒక సంవత్సరం మొత్తం ఎన్నికల్లో అయిపోయింది, 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చింది. ఈ 2 సంవత్సరాల నుంచి నేను ఈ తాండూరు అభివృద్ధి చేస్తున్నాను. ఏం అభివృద్ధి చేసినంటే 40 సంవత్సరాల చరిత్రలో 40 సంవత్సరాల నుంచి ఎవరు అభివృద్ధి చేయండి నేను చేసిన అని స్పీచ్లు చెప్పడానికి సరిపోయింది. కానీ నీ అభివృద్ధి ఎక్కడుంది అనేది నీ అభివృద్ధిని చూసి ఈరోజు ఓటేసి నేను ఓడగొట్టాను. ఎందుకు ఓడగొట్టానంటే నీవు చేసిన అభివృద్ధి చాలా గొప్పగా ఉంది. ఈ తాండూరు ప్రజలకు అయ్యా నీ అభివృద్ధి చాలిగా, నీ మాటల సాగు మాకు తాండూరు పొందేగలు, నీకు సెలవు అని చెప్పి దండం పెట్టి మరి నేను పంపించడం జరిగింది. అంతకే చాలు, అది నీ యొక్క అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత. కాబట్టి ఎప్పుడే కానీ ఈరోజు మీ యొక్క అధికారం పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీజేపీకి దారదత్తం చేసింది. ఏ రోజైనా ప్రజలు గమనించాలి, ఏ రోజైనా కాంగ్రెస్ బీజేపీ కలిసికట్టుగా ఉన్నాయా చరిత్రలో? ఈ రోజు గతంలో 10 సంవత్సరాలు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.